హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasuna Manasu. ఈరోజు మనం వినబోయే కథ ప్రియమైన అర్ధాంగి. కథలోకి వెళ్దామా మరి? కౌసల్య సుప్రజ రామసూర్య అంటూ సుప్రభాతం మోగుతుంది. అమ్మా ఏంటే పొద్దున్నే ఈ గోల? పిచ్చి మొహం, పొద్దున్నే లేచి సుప్రభాతం వింటూ దేవుడికి పూజ చేస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అబ్బా అమ్మా మొదలు పెట్టేశావా? ప్రణవి ఏంటి నువ్వు పెళ్ళి కావాల్సిన పిల్లవు, ఇలా ఉంటే రేపు మీ అత్తగారు మమ్మల్ని చాలా మాటలు అంటారు. అసలే ఆమెకు పద్ధతులు ఎక్కువ. అమ్మ ప్లీజ్, నాకు ఇష్టం లేదమ్మా. ఏం ఇష్టం లేదు? పెళ్ళా లేకపోతే ఆ అబ్బాయి ఇష్టం లేదా? అమ్మా అభిలాష్ని తప్ప నేను ఎవరికీ ఆ స్థానం ఇవ్వలేనని నీకు తెలుసు కదా, మరి ఎందుకమ్మా నన్ను ఫోర్స్ చేస్తున్నావు? ప్రణవి, అభికి పెళ్లి జరిగిపోయింది. నువ్వు ఇంకా అభినే తలుచుకుంటే ఎలా? నీ లైఫ్లో కూడా నువ్వు మూవ్ ఆన్ అవ్వాలి కదా. కానీ అమ్మా అభికి ఆ పెళ్ళి ఇష్టంతో జరిగింది కాదు, మరి ఎలా అనగానే కళ్ళెత్తి చూసింది సుమిత్ర. ఒప్పుకుంటాను ఆ పెళ్ళి ఇష్టంతో జరిగింది కాదు అని, కానీ ఆ దేవుడు వేసిన ముడికి కూడా గౌరవం ఇస్తాను. అక్కడ ఉన్న అమ్మాయి కూడా నా బిడ్డ లాంటి అమ్మాయి. తను ఎప్పటికైనా సంతోషంగా అభి జీవితంలో భాగం అవ్వాలి. అలా అవ్వాలి అంటే నీకు ఈ పెళ్ళి జరిగి తీరాలి. అంటే అభి సంతోషం కోసం నాకు పెళ్లి చేస్తున్నావు, నా గురించి నీకు అవసరం లేదు అంతేనా? లేదు, ఈ పెళ్లి వల్ల ముగ్గురి జీవితాలను దారిలో పెట్టాలి అనుకుంటున్నాను. నా సమాధానం నీకు విచిత్రంగా అనిపించింది అని తెలుసు, కానీ నువ్వు అభికి దూరంగా ఉండడం మంచిది. అమ్మా ప్రణవి, నాకు తెలుసు, అన్నీ తెలుసు. నేను ఓపెన్ అవ్వకముందే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళి పెళ్లి కొడుకుని కలవడానికి వస్తున్నాను అని మీ నాన్నగారికి ఫోన్ చేసి చెప్పు. లేకపోతే నేను నీ అన్ని విషయాలు మీ నాన్నతో చెప్పవలసి వస్తుంది. బెదిరించి పెళ్లి చేస్తావా? సాక్షి కోసం నేను ఏదైనా చేస్తాను. సారీ సారీ సాక్షి అభిలాష్ కోసం నేను ఏమైనా చేస్తాను అనగానే కోపంగా అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోయింది ప్రణవి. సాక్షి అంటూ పిలుస్తూ సరస్వతి, సరు ఏంటూ ఎన్నిసార్లు పిలుస్తావు? సాక్షి ఇంట్లో లేదన్న విషయం మర్చిపోయావా? హో అవునండి నిజమే, సాక్షి ఇంట్లో లేదు కదా, మర్చిపోయా అంటూ మొహమంతా దిగాలుగా పెట్టేసింది సరు. సరు, ఆ అమ్మాయి ఆషాఢమని వెళ్ళి రెండు రోజులు కూడా కాలేదు, నువ్వు ఇలా దిగాలు పడితే ఎలా చెప్పు? అది కాదండి, అత్తయ్య అత్తయ్య అంటూ నా చుట్టూ తిరిగేది, పూజ కోసం పువ్వులన్నీ సిద్ధం చేసేది, మనసులో అనుకున్న పని చెప్పకముందే చేసి పెట్టేది. కానీ సాక్షి రెండు రోజులు లేకపోతేనే ఇల్లు ఇలా ఉంది.
తనకి అభి నిజంగా డివోర్స్ ఇచ్చేస్తే? సరు ఎందుకలా దిగాలు పడుతున్నావు? కోడలుగా కాదు, సాక్షి ఈ ఇంటి కూతురుగా ఇక్కడే ఉండేలా చేస్తాను సరేనా? నువ్వు బాధపడకు. కానీ ఎలా? ఎందుకండి అభికి సాక్షి మనసు అర్థం కావడం లేదు. ఎందుకు వాడు తనకి దూరం కావాలి అనుకుంటున్నాడు? కొన్నిసార్లు దూరమే దగ్గర చేస్తుంది సరు. అంటే సరు, ఈ రెండు రోజులు అభిని గమనించావా? అసలు ప్రణవి ఫోన్ చేసినా ఇంటికి వచ్చినా తనతో ఎక్కువగా ఫ్రీగా ఉండలేకపోయాడు. వాడు సాక్షి విషయంలోనూ ఖచ్చితంగా ఆలోచిస్తాడు అంటూ ఉండగానే సాక్షి కాఫీ అంటూ హాల్లోకి వచ్చాడు అభి. సాక్షి సాక్షి అంటూ ఉండగా సాక్షి పేపర్ని చేతిలో పెట్టారు సుందరం గారు. డాడ్ పేపర్ కాదు, మరి సాక్షి సాక్షి అంటుంటే నేను పేపర్ అని అనుకున్నా. ఇంకెవరు? అదేంటి నాన్న మీ కోడలు అంతేనా? నీకేమి కాదా? సైలెంట్గా నిలబడిపోయాడు అభి. అభి నాన్న వాళ్ళ అమ్మ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు. ఆమె కాఫీ కప్ చేతిలో పెట్టగానే బయట ఉన్న లాన్లోకి వచ్చాడు. అమ్మా కాఫీ ఏంటమ్మా ఇలా ఉంది? టూ డేస్ నుంచి పాలు మార్చు, లేకపోతే పౌడర్ మార్చు. అభి, సాక్షి రాకముందు కూడా నేనే కాఫీ కలిపేదాన్ని, అవే పాలతో అదే పౌడర్తో. మారాల్సింది పౌడరు పాలు కాదు, నీ ఆలోచన విధానం. మామ్ ఎస్ అభి అంటూ అక్కడి నుండి కాఫీ కప్ తీసుకుని వెళ్ళిపోయారు ఆవిడ. సాక్షి అంటూ కళ్ళు మూసుకుని గతంలోకి వెళ్ళాడు అభి. ఎనిమిది నెలల క్రితం అమ్మాయి సాక్షి సాక్షి అంటూ పిలుస్తున్నారు పూజారి గారు. హా పూజారి గారు వస్తున్నాను అంటూ గుడిలో కోనేరు నుండి నీలబిందె తీసుకుని వచ్చి ఆయన చేతిలో పెట్టింది. అమ్మా జమీందారు బిడ్డవి, ఈ రోజుకి గుడి మొత్తం శుభ్రం చేయడం, గుడిని అలంకరించడం ఇవన్నీ నీకెందుకు తల్లి, మేము ఇంతమంది ఉన్నాంగా. పర్లేదు పూజారి గారు, మా అమ్మ చేసే పనులే కదా, ఈ పనులన్నీ చేస్తే మా అమ్మతో గడిపినట్టే ఉంటుంది. సరే అమ్మా నువ్వు వెళ్ళు, ఇవాళ ఎగ్జామ్ ఉంది అన్నావుగా, బాగా రాయ్, శుభం కలుగుతుంది తల్లి నీకు. సరే పూజారి గారు అంటూ అక్కడి నుండి బయలుదేరి ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోయింది సాక్షి. సాక్షి ఏ సాక్షి ఆగవే. ఏంటే రాణి, నా సెంటర్ తర్వాతే కదే నీది, నన్ను డ్రాప్ చేసి వెళ్ళవే. సరేరా. అబ్బా ఫైనల్ ఎగ్జామ్స్ అంటే నీ వెనుక నెంబర్ కాబట్టి నువ్వు చూపిస్తే రాసి పాస్ అయిపోయాను. ఇదేమో ఐసెట్, నువ్వు ఎక్కడో నేను ఎక్కడో రాస్తున్నాం, నాకు భయంగా ఉంది. పాస్ అవ్వకపోతే ఇంకా అంతే, మా బాబు ఎవడికో ముడిపెట్టేస్తాడు నన్ను. మరీ అంత భయం ఉన్నదానివి చదువుకోవచ్చు కదే. మనకు అస్సలు రాని సబ్జెక్టే ఇది, ఎలా చదవను? మ్యాథ్స్ అంటేనే నాకు చెమటలు పట్టేస్తాయి. నేనేమి నీలా ఇంటెలిజెంట్ కాని కదే. ఏం కాదులే, బాగానే రాస్తావు, వెళ్ళు, ఆల్ the best అంటూ వెళ్ళిపోయింది సాక్షి. ఎగ్జామ్ అయిపోయాక ఇంటికి చేరింది సాక్షి. ఇంట్లో వస్తూనే చైర్లో కూర్చుని కళ్ళద్దాలు తలపై పెట్టుకుని నిద్రపోతున్న బామ్మ కనిపించడంతో బామ్మ అంటూ దగ్గరికి వెళ్ళి పిలిచింది పరిగెత్తి. సడన్గా ఉలికిపడి లేచి, నువ్వా సాక్షి, రా బంగారం, ఎప్పుడు వచ్చావు తల్లి, ఎగ్జామ్ బాగా రాశావా? హా రాశాను బామ్మ అంటుండగానే జమీందారు రఘురామయ్య గారు కారు ఆగింది. లోపలికి రావడంతో సైలెంట్గా బామ్మ వెనకాలకి వచ్చి నుంచుంది సాక్షి. కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చి కూతురు ముఖం చూడకుండానే, అమ్మా ఇదిగో ఈ అబ్బాయే పెళ్ళికొడుకు, మరో పది రోజుల్లో తన పెళ్ళి. అదేంటి రఘు, ఇదే ఇంకా చదవాలి అని ఆశపడుతుంటే నువ్వు పెళ్ళి అంటున్నావేంటి? అమ్మా నేను బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను, నువ్వు ఏమీ మాట్లాడకుండా ఆవిడ గారిని పెళ్ళికి ఒప్పించు అంటూ లోపలికి వెళ్తున్నవాడు ఆగిపోయి, అమ్మా నా ప్రాణమైన భార్యని ఈవిడగారి వల్ల పోగొట్టుకున్నాను. నేను ఈ మాత్రమైనా చదివించాను అంటే దానికి కారణం నీ మీద ఉన్న గౌరవంతోనే. అదే ఆశతో అడుగుతున్నాను, ఈ పెళ్ళికి ఒప్పించు తనని. నాన్న అమ్మ ఆకలిగా ఉంది, భోజనం పెట్టు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు రఘురామయ్య. సాక్షి సాక్షి అంటూ వచ్చింది నా రాణి. సాక్షి ఏది బామ్మ? హే రాణి రావే, సాక్షి మేడ మీద ఉంది. ఎగ్జామ్ బాగా రాసావా? సాక్షి బాగానే రాసింది, కానీ నేనేం రాశానో రిజల్ట్స్ వస్తే తప్ప చెప్పలేను. హా ఏడ్చినట్టే ఉంది. సరేలే వెళ్ళు, దాన్ని కూడా ఏదో ఒకటి చెప్పి నవ్వించు, అసలే డల్లుగా ఉంది. ఏమైంది బామ్మ? ఏం చెప్పమంటావే రాణి, రఘు దానికి పెళ్లి చెయ్యాలి అని అనుకుంటున్నాడు. అయ్యో అదేంటి బామ్మ, పాపమది బాగా చదివి మంచి కంపెనీలో జాబ్ చెయ్యాలి అని అనుకుంటే ఇలా ఎలా అంటుండగానే వచ్చారు రఘురామయ్య గారు. అమ్మా రాణి, నాన్న ఎలా ఉన్నారు? హా బాగున్నారు అంకుల్. హా మీ నాన్నని నన్ను ఒక్కసారి వచ్చి కలవమను, నీకు మంచి సంబంధం చూశాను, చెబుతాను మీ నాన్నకి. హా తొక్కలే, ఈయన వెధవ పైత్యం కాకపోతేను మ్యారేజ్ బ్యూరో పెట్టేసుకున్నాడా ఏంటి? ఈయన ఆయన మా నాన్నను కలవాలంట. అసలే మా బాబు నన్ను ఎప్పుడెప్పుడు గెంటేయాలా అని చూస్తున్నాడు. ఆ కిషోర్ గాడేమో ఇంకా సెట్ కాలేదు. దేవుడా అని మనసులో అనుకుంటూ ఉండగానే ఏమ్మా అని రఘు అడిగేసరికి సరే సరే అంకుల్ అంటూ అక్కడి నుండి మేడ మీదకు పరిగెత్తింది. మేడపైకి కళ్ళ మీద కళ్ళ నిండా నీళ్ళతో ఆకాశంలోకి చూస్తూ ఉన్న సాక్షి, అమ్మా ఎందుకమ్మా నన్ను వదిలి వెళ్ళావు నువ్వు అంటూ కళ్ళు ముయ్యగానే కంటిలో నుండి నీళ్లు వచ్చి భూమాతను తాకేశాయి. సాక్షి అంటూ రాణి భుజంపై చెయ్యి వేయగా వేసేసరికి రాణిని హత్తుకుని ఏడ్చింది. ప్లీజ్ సాక్షి ఏడవకు, ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి జరగకుండా చూస్తాను, ప్లీజ్ ఏడవకు. వద్దు రాణి, నాన్నకు విషయం తెలిస్తే ఇక అంతే. అలా కాదు, నీ పెళ్లి చేసుకుంటావా? మనసులో ఎన్ని కోరికలు చంపుకుని ఇలా వద్దు సాక్షి వద్దు ప్లీజ్, నా మాట విను నేను అంటుండగానే రాణి వద్దు వదిలేయ్, ఏదైనా గీత ఉండాలి. హా ఇంకా ఏంటి అంత కూల్గా ఎలా ఉండగలుగుతున్నావు? బాధగా అనిపించింది, కానీ నాన్నకు నచ్చిన అబ్బాయిని చేసుకుని నాకు అభ్యంతరం లేదు, వేరే వదిలేసే, కనీసం ఆయన చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటేనన్నా ఆయనకు నా మీద కోపం పోవచ్చు. హైదరాబాద్ సిబిఐటి క్యాంపస్. విజ్జు అని పిలుస్తూ చూశావా అంటూ వచ్చి కూర్చుంది ప్రణవి. లేదే, వాడు ఇంకా క్లాస్ నుండి రాలేదు. అదేంటి అక్కడేం చేస్తున్నాడు? లలితకు ఏదో డౌట్ ఉంటే క్లియర్ చేస్తున్నాడు. ఏంటి లలితకు డౌట్ క్లియర్ చేస్తున్నాడా అంటూ అక్కడి నుండి సడన్గా లేచి క్లాస్ వైపు పరిగెత్తింది. ఏమైంది దీనికి? వాడు డౌట్ క్లియర్ చేస్తే దీనికేమైంది అనుకుంటూ వాళ్ళ క్లాస్ వైపు వెళ్ళారు. అభిలాష్ డౌట్ క్లియర్ చేస్తుంటే అభి కళ్ళల్లోకి చూస్తూ ఉంది లలిత. వెంటనే తన నెత్తి మీద ఒకటి ఇచ్చేసరికి ప్రణవిని చూసి కోపంగా ఏంటి చదువుకుంటుంటే? హా నువ్వు ఎవరిని చదువుతున్నావో నాకు అర్థమయ్యే నీ నెత్తి మీద ఒకటి ఇచ్చాను కానీ నీకంత సీన్ లేదు. ఇక్కడ ఫోర్ ఇయర్స్ నుంచి నాకే ఓకే చెప్పలేదు, నువ్వు ట్రై చేస్తే వేస్ట్, బయలుదేరు అంది కఠినంగా. ప్రణవి వైపు కోపంగా ఒక చూపు చూసి విసిరింది. Thanks అభి అంటూ అభి చేతిలో ఉన్న బుక్స్ తీసుకుని వెళ్ళిపోయింది. హే ప్రణవి, ఏంటి నువ్వు పాపం డౌట్ అని అడిగిన అమ్మాయిని ఏంటేంటో మాటలు అని పంపేశావు అంటూ బ్యాగ్ సర్దుకుని వెళ్తున్న అభికి అడ్డంగా నుంచుని మళ్ళీ ఎప్పుడు వస్తావు కాలేజ్కి? చూస్తాను వీలు చూసుకుని, తెలుసుగా కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పటి నుంచి రెండు బ్యాలెన్స్ చెయ్యాలని చూస్తున్నాను కానీ చూద్దాం. హ్మ్, కోప్పడకు మన సంగతి అని అభి వైపు చూసింది. నాలుగు సంవత్సరాల నుండి ఒకటే క్వశ్చన్ అడుగుతున్నావు, నేను ఒకటే ఆన్సర్ చెప్తున్నాను. నో ప్రణవి, నువ్వు నా ఫ్రెండ్వి అంతే. వేరే ఎవరైనా ఉన్నారా నీ మనసులో? లేదు, ఇప్పటికీ ఇంకా నా దేవత ఎదురు పడలేదు. తను ఎదురు పడితే వెంటనే అంటూ నవ్వు నవ్వుతూ ఆగిపోయాడు. హా ఏంటి వెంటనే అంది కంగారుగా. తాళి కట్టేస్తా అన్నాడు అభి. బాయ్ ప్రణవి, బోర్డ్ మీటింగ్ ఉంది. అంటూ వెళ్ళిన అభి వైపే చూస్తూ ఏం చేస్తే నువ్వు నాకు నేను నీకు నచ్చుతానురా, ఎలా ఉంటే నచ్చుతాను అని అడిగిన వెంటనే కనెక్ట్ కాలేదు నువ్వు నాకు అని చెప్పావు. ప్లీజ్ నా ప్రేమ నీకు ఎలా అర్థమవుతుంది, ఏం చేస్తే అర్థమవుతుంది అనుకుంటూ అక్కడే నిలబడిపోయింది. అభినందన కన్స్ట్రక్షన్స్ ఆఫీస్. ఏంటి రావు గారు, ఇది ఒక పాతికేళ్ల కుర్రాడి కోసం అరగంట నుంచి వెయిటింగ్ చేస్తున్నాము. మాకు పని లేదనుకుంటున్నారా ఏంటి? మీ సీఈఓ సార్ సార్ వచ్చేశారు. ఫారిన్ డెలిగేట్స్ మీటింగ్ కూడా ఇవ్వాలే కావడంతో అటెండ్ అయ్యి వచ్చేసరికి లేట్ అయ్యింది. హోహో సారీ సారీ, మీటింగ్ స్టార్ట్ చేద్దామా అంటూ చైర్లో కూర్చుని హా చెప్పండి కొత్త ప్రపోజల్ అదే అభి మన జూబ్లీహిల్స్ అంటుండగానే అభి ఆయన మొహాన్ని సీరియస్గా చూసేసరికి ఆయన సైలెంట్ అయిపోయారు. చూడండి, నేను ముందే చెప్పాను, అక్కడ ఉండే స్థలం ఏరియాను మనం ఖాళీ చేయించడం మంచిది కాదు. చాలామందిని రోడ్డున పడేసిన వాళ్ళం. కట్టే కట్టడం ఎంతవరకు నిలబడుతుంది అని ఎలా అనుకున్నారు? అది మంచి పని చేయకపోయినా పర్వాలేదు, కానీ హానిగా హాయిగా జీవిస్తున్న వాళ్ళ జీవితాలను అంధకారంలో మాత్రం నెట్టేయకండి.
హాయిగా జీవిస్తున్న వాళ్ళని అలా ఉంచండి. అండ్ చేయాల్సి చేస్తాను అని మొండిగా ఉంటే నేను ఓ సీఈఓ అభిలాష్గా కాదని మర్చిపోయి రౌడీ అభిగా మారాల్సి వస్తుంది. ఈ సంగతి ఎవరికి తెలిసినా తెలియకపోయినా హరి అంకుల్ మీకు తెలుసుగా నా గురించి, జాగ్రత్త, మళ్ళీ ఇంకోసారి ఇలాంటి పనులు చెయ్యకండి. గెట్ లాస్ట్ ఎవ్రీబడి అంటూ అరిచేశాడు. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు బయటికి. కోపంగా అక్కడే సీట్లో కూర్చుండిపోయాడు అభి. అక్కడ నుండి అభిని చూస్తూ సత్యం గారు అభి అని పిలిచేసరికి హా అంకుల్ చెప్పండి. అభి ఎంజాయ్ చేయవలసిన వయసులో నీకు ఈ బాధ్యత బరువుగా అనిపిస్తుంది కదా? లేదంకుల్, బాధ్యతగానే ఉంది కానీ బరువు కాదు అంకుల్. నాన్న హెల్త్ కండిషన్ చూసి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అండ్ I like it. పర్లేదు అన్నాక టెన్షన్ కామన్, బిజినెస్ అన్నాక. ఆయన చిన్నగా నవ్వి నీ ఆలోచన విధానం చాలా గొప్పగా ఉందండి. Thanks uncle, నేను ఇంటికి వెళ్తున్నాను అంటూ అక్కడి నుండి బయలుదేరారు. హలో అభి, నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉన్నాను, కొంచెం నన్ను పిక్ చేసుకో. అమ్మ మొన్నే కదే షాపింగ్ చేసావు, మళ్ళీ షాపింగ్ ఏంటి? అరే మా ఆయన సొమ్ము నేను ఖర్చు పెట్టుకుంటే నీకెందుకురా నొప్పి, నోరు మూసుకుని రా అని ఫోన్ పెట్టేసింది సరస్వతి. అబ్బో సరు డార్లింగ్కి కోపం వచ్చినట్టుంది అని షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర ఆపాడు. ఫోన్లో మాట్లాడుకుంటూ లోపలికి నడుచుకుంటూ వచ్చిన ఒక అమ్మాయిని డాష్ ఇచ్చాడు. ఆ అమ్మాయి కింద పడబోతూ ఉంటే చెయ్యి పట్టుకుని పైకి లాగడంతో అభి మొహంకి ఎదురుగా వచ్చి కళ్ళు మూసుకుంది. అభి మీద పడకుండా కంట్రోల్ చేసుకుంటూ ఆ అమ్మాయి మొహం చూసి అభి ఫ్లాట్ అయిపోయాడు. కలువ కలువ పువ్వుల వంటి కనులు, భయంతో ఎగిరెగిరి పడుతున్న బుగ్గలు, భయానికి ఆందోళన పడినలాంటి పెదాలు, ఎక్కడ పడిపోతుందో అన్న టెన్షన్తో గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు.